గత ఆరు సంవత్సరాల ఆ, క్రితం CREDAI property show first property show khammamలో నిర్వహించడం జరిగింది. తర్వాత మధ్యలో ఒకటి జరిగింది. ఇది మూడో ప్రాపర్టీ షో జరుగుతుంది. మాకు బిల్డర్స్ పరంగా చూసుకుంటే ఇక్కడ బిల్డర్స్కి సంబంధించిన అన్ని రకాల మెటీరియల్ సప్లయర్స్ ఇక్కడ అందుబాటులో ఉంటారు. కొత్త కొత్త వాళ్ళు వస్తున్నారు. లిఫ్ట్లు కానీ, మీకు సిమెంట్ కానీ, ఐరన్ కానీ ప్రతి ఒక్కళ్ళు ఇక్కడ ప్రాపర్టీ షోలో వాళ్ళు భాగంగా వాళ్ళు ఇక్కడ స్టాల్స్ నిర్వహించడం జరుగుతుంది. తద్వారా మీకు మాకు డిస్కౌంట్లలో కానీ, లేదంటే వాళ్ళ యొక్క కొత్త వెరైటీ ప్రొడక్ట్స్ కానీ ఇక్కడ మాకు పరిచయం చేయడం జరుగుతుంది. దానివల్ల మాకు ఎంతో హెల్ప్ఫుల్గా ఉంది. అలాగే సొంతంగా ఇల్- సొంతంగా వారికి వారు ఇల్లు కట్టుకునే వాళ్ళు ఉంటారు. వారు కూడా ఇక్కడికి వస్తే అనేక రకాలైన మెటీరియల్స్ మీకు తెలియని, మార్కెట్లో మీకు అందుబాటులో లేని, khammamలో అందుబాటులో లేనివి ఇక్కడ స్టాల్స్లో మీరు చూడవచ్చు. వాటిని మీకు అవసరం అనుకుంటే వారు మీరు ఆర్డర్ ఇస్తే వాళ్ళు మీకు తెప్పించి ఇవ్వడం జరుగుతుంది. ఆ విధంగా మీకు ఎంతో అడ్వాంటేజ్ ఉంటుంది. అందరూ తప్పకుండా ఈ ప్రాపర్టీ షోని విజిట్ చేసి ఆ, మీ మీ యొక్క ఎక్స్పీరియన్స్ని ఇక్కడ పంచుకోవాల్సిందిగా కోరుచున్నాం.